Andhra Pradesh ముఖ్యమంత్రి జగన్పై రాయితీ దాడి చేసిన నిందితులను పోలీసులు గుర్తించినట్లు తెలుస్తుంది. ఈ దాడికి పాల్పడ్డ యువకుడితో పాటు మొత్తం 5గురిని అదుపులోకి తీసుకుని విచారించినట్లు సమాచారం. అయితే దీనిపై విజయవాడ పోలీసులు ఎలాంటి అధికార ప్రకటన చేయలేదు. కేసు దర్యాప్తునకు సంబంధించి వివరాలు బయటికి పొక్కకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. మంగళవారం సాయంత్రం ప్రెస్ మీట్ పెట్టి వివరాలు వెల్లడించే అవకాశం ఉందని తెలుస్తుంది. సెల్ ఫోన్ డేటాతో పాటు క్లూస్ టీం పరిశీలనలో కీలక సమాచారం లభించినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రిపై దాడి చేసింది వడ్డెర కాలనీకి చెందిన సతీష్ కుమార్ అలియాస్ సత్తిగా పోలీసులు గుర్తించినట్లు సమాచారం. ఫుట్పాత్పై వేసే టైల్స్లో విరిగిన ముక్కను జోబిలో పెట్టుకుని వచ్చిన సత్తి సడన్గా సీఎంపైకి ఆ రాయిని విసిరినట్లు తెలుస్తుంది. మంగళవారం ఉదయం సత్తితో పాటు అతడి పక్కనే ఉన్న ఆకాష్, దుర్గారావు, చిన్న, సంతోషాలను కూడా అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా సీఎంపై దాడికి కారణమేమిటనే వివరాలు కానీ, ఆ దాడి వెనుక రాజకీయ పార్టీల హస్తం ఉందా అనే విషయం కానీ బయటకు రాలేదు. అయితే జగన్మోహన్ రెడ్డి గారిపై ఇలాంటి సంఘటన జరగడంతో యావత్తు ప్రపంచమంతా ఉలిక్కిపడింది. జగన్మోహన్ రెడ్డి గారిపై దాడి జరిగితేనే అందరూ స్పందించి వెంటనే అతను కోలుకోవాలని కోరుకున్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దాడి జరిగిన వెంటనే ప్రజల్లోకి వెళ్ళి ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. అయితే ఈ దాడి గురించి మీరేమనుకుంటున్నారో మీ కామెంట్ రూపంలో తెలియజేయండి.